నేను కొంచెం ఈరోజు డాక్టర్స్ డే అవడం వల్ల చిన్న మీటింగ్ వెళ్ళి రావడం తోటి అందరికీ అభినందన సభలో పాల్గొని మీకు ఈ విధంగా వచ్చాను, దయచేసి క్షమించండి.
Right, go on, go on.
ముందుగా నేను ఒక మాట అయితే చెప్పగలను. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఏదైతే ఈ యొక్క కార్యక్రమం ఉందో ఇది 100% సక్సెస్ఫుల్ గా మొత్తం, అంటే గ్రామ వాలంటీర్లు లేకపోయినా కూడా, సచివాలయ ఉద్యోగుల చేత, పార్టీ ఫాలోవర్స్ చేత, పార్టీ కార్యకర్తల చేత, పార్టీ అభిమానించే వాళ్ళ చేత పని చేయించుకోవడంలో చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ఆయనే సాటి అని చెప్పేసి అని ఈ రోజు ఆయన నిరూపించారు. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి అని వాళ్ళందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క పై స్థాయి నాయకుడి దగ్గర నుంచి కింద స్థాయి కార్యకర్త వరకు కూడా అందరూ కూడా వెళ్ళి ఈ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేయాలా, ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేయాలా అని చెప్పేసి ఒక మంచి సదుద్దేశంతో ఈ రోజు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం నవ్వుతో నవ్వుషత్ అని చెప్పాలా. ఇన్నాళ్ళు వాలంటీర్లు చేసేటువంటి ఒకసారి వాలంటీర్లు చేసినా కూడా సరైనటువంటి రీతిలో సరైనటువంటి టైంకి అందనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఆ యొక్క పింఛన్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున కేవలం ఒక్క రోజులోనే ఇన్ని లక్షల మందికి పార్టీ ఫాలోవర్స్ దగ్గర నుంచి చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం మొత్తంగా విజయం సాధించని చెప్పాలా. ఇంకా మీరన్నట్టుగా అన్న రానున్న రోజుల్లో 100% ఎన్డీఏ కూటమి ద్వారా ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మద్దతు ద్వారా ఆయనకు ముందుగా ఆయన ఒక రకమైనటువంటి ఎక్స్పీరియన్స్డ్ పర్సనాలిటీ, ఆయన అడ్మినిస్ట్రేటివ్ పర్సనాలిటీ ఉన్నటువంటి సీఎం గారు ఆయన. అంటే ఆయన ఈ రోజున ఆర్థిక వ్యవస్థ గురించి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గురించి, ఆంధ్ర రాష్ట్రము మన తెలంగాణ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అనేది ప్రతి ఒక్కటి కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ఏ విధంగా ఈ యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయాలా, ఏ విధంగా యొక్క పరిస్థితుల్ని నెలకొల్పాలన్నటువంటి వ్యత్యాసంలో చంద్రబాబు నాయుడు గారికి ఆయనే సాటి అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున ఆర్థిక వ్యవస్థ కుంటి పడిపోయినా, 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ ఆయన దిగ్విజయంగా విజయంగా చేయగల కేపబిలిటీ, కెపాసిటీ ఉంది. ఈ యొక్క ఎన్డీఏ కూటమి ద్వారా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అన్ని రకాలైనటువంటి సమయంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన యొక్క వారి సహాయ సహకారాలతో ఈ యొక్క వ్యవస్థని ఆయన ఎటువంటి లోపం లేకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఎన్డీఏ కూటమి వాగ్దానాలు ఇచ్చాయో అవన్నీ కూడా సుభిక్షంగా సుపాలనగా చేయగల కేపబిలిటీ, కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన ఈ రోజున ఏదైతే ఆయన ఒక కత్తి మీద సాముతోటి తోటి
అలా చేయాలంటే, అలా కొనసాగాలంటే ఖచ్చితంగా మీ సహకారం కావాలి ఫణీంద్ర గారు. అలా చేయాలి, అలా కంప్లీట్ గా ఫుల్ఫిల్ అవ్వాలంటే కేంద్రంలో ఉన్న సర్కారు మీరు పెద్దనగా సహకరించాల్సిన అవసరం ఉంది.
100% అన్న భారతీయ జనతా పార్టీ 100% భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకి న్యాయంగా నీతిబద్ధంగా కేంద్ర స్థాయిలో పేద బడుగు బలహీన వర్గాలుగా ఎటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే కూడా చేస్తాను అంటే కనుక భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా వెనకాడదు, మా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా వెనకాడదు. దానికి ముందుగా మన ప్రీత ప్రధాని నరేంద్ర మోడీ గారు 100% ఆయన ముందుకు వచ్చేటువంటి పరిస్థితి. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఆయనకి అన్నిటికన్నా కూడా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఏ విధంగా ఉందన్నది కూడా ఆయనకు తెలుసు. సో 100% ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వంలో ఏ పరిస్థితిలో ఉందో ఆయనకు తెలుసు. ఆయన స్వయాన వచ్చి ఆయన స్వయాన ఎన్నికల ముందు వచ్చారు, ఎన్నికల తర్వాత వచ్చారు. ఈ యొక్క ప్రజల తాలూకా పరిస్థితులు తెలుసు, గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పాలించిందో తెలుసు, ఏ విధంగా వాళ్ళ యొక్క కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి సహాయ సహకారాలని రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్మాణం చేసిందో తెలుసు. ప్రతి ఒక్కటి కూడా ప్రధానమంత్రి గారికి తెలుసు, భారతీయ జనతా పార్టీకి తెలుసు, ఆర్థిక శాఖ మంత్రికి తెలుసు, ప్రతి ఒక్క అమిత్ షా గారికి తెలుసు, అందరికీ తెలుసు. 100% కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాల్లో సుభిక్ష పాలన చేయగలిగినటువంటి కేపబిలిటీ, కెపాసిటీ ఉందని చెప్పేసి ఆయన నిరూపిస్తారు, నిరూపించారు. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలు, ఆయన యొక్క రాజకీయ బలగము, ఆయన యొక్క రాజకీయ చిత్రత అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. 100% రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా మరింత ముందుకు వెళ్లే విధంగా, హైదరాబాద్ లాంటి ఒక మెట్రోపాలిటన్ సిటీలకి తలదన్నే విధంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం 100% యువతకు ఉద్యోగాల అవకాశాల దగ్గర నుంచి, వైద్య రంగాల దగ్గర నుంచి, క్రీడా వ్యవస్థల దగ్గర నుంచి, కింద స్థాయి గ్రామ వ్యవస్థల దగ్గర నుంచి పై స్థాయి ప్రతి ఒక్కటి కూడా, పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రానున్న రోజుల్లో మంచి పాలన దిశగా ముందుకు వెళ్తుందని చెప్పని మేమందరం ఆశిస్తున్నాం. 100% జరుగుతుంది కూడా అది.
రైట్ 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 సైదా గారు, అఫ్ కోర్స్ సరే, ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ల పంపిణీ ఫస్ట్ డిస్బర్స్మెంట్ జరిగింది, అంతా ఫైన్, ఓకే. కానీ నెక్స్ట్ స్టెప్పే ఇంత ఒక అఫ్ కోర్స్ బాధ్యతగానే చూసుకుంటాము అని, బాధ్యతగానే చేస్తామని చెప్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా ఇది బర్డెన్ గానే ఉంది. అంటే ఉన్న మున్ముందున్న లక్ష్యాలు కానీ, ఇది కానీ, పెన్షన్లు కానీ, ఇదంతా కూడా కొంత బర్డెన్ గిట్ని ఇదంతా కూడా క్లియర్గా సాఫ్ట్గా వెళ్ళాలంటే ఒకటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం సహకారం ఉండాలి, at the same time wealth creation జరగాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం అటువంటి పరిస్థితుల్లో మున్ముందు ఆ వెల్త్ క్రియేట్ అవ్వటం కానీ సాఫీగా వెళ్ళే పరిస్థితి కానీ ఉందంటారా మీ అనాలిసిస్ ప్రకారం?
వెంకట గారు, ఎందుకంటే మీరు చెప్పినట్లుగా ఈ సంక్షేమ పథకాలని భారీ ఎత్తున అమలుపరచడం అంటే దాని ప్యారలల్గా మరి అభివృద్ధి సంబంధించి కూడా పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, అమరావతి నిర్మాణం కానివ్వండి, మిగతా కార్యక్రమాలు అమలు చేయాలంటే నిజంగా ప్రభుత్వానికి కత్తి మీద సాగులండి. ఎందుకు చెప్తానంటే ఈ మాట, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అప్పులు కుప్పలైపోయింది, 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులైపోయాయి. సచివాలయాన్ని తాకట్టు పెట్టి కూడా మరి ఈరోజు అప్పులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి, ఇంకా రాష్ట్రంలో తాగుబోతులు కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకుంటున్నటువంటి పరిస్థితి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా సంఘాలను కూడా మరి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో వరల్డ్ బ్యాంక్ కూడా మరి అప్పు ఇస్తుందో లేదో తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో. ఇలాంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు గారు తనకున్నటువంటి పరిజ్ఞానంతో, అనుభవంతో మరి నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడా అనేది మనం గమనించాలి. ఎందుకంటే రేపు 4వ తారీఖున మరి ఢిల్లీ వెళ్తూ ప్రధానమంత్రిని, ఆర్థిక శాఖ మంత్రిని కలుసుకున్నట్టుగా మనం చాలా మీడియా ఛానల్స్ లో చూసాం. మరి ఏం చెప్తారు చంద్రబాబు గారు, మోడీ గారు ఎంతవరకు న్యాయం చేయగలరు మనం చూసాం. 2019 నుంచి
గతాన్ని వదిలేద్దాంలే అన్నా, గతాన్ని వదిలేద్దాం. ఇప్పుడు ఆర్థిక రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో తెలుసు కదా మోడీ గారికి కూడా. మీరు గతం గురించి మాట్లాడకండి.
వినన్నా, మిమ్మల్ని ఎవరు నమ్మాలి మేము?
లేదా సైదలన్నా, ఇప్పుడు మీరు ఇప్పుడు సరే సరే చెప్పండి చెప్పండి.
ఎక్కడ నమ్ముతారు ఈ రాష్ట్రం? మీకు ప్రత్యేక హోదా ఇస్తామని ప్రత్యేక హోదాకి నామం పెట్టారు, అమరావతికి నామం పెట్టారు, మీరు రెండు పడవల మీద కాలు పెడుతున్నారు.
ఇప్పుడు అన్నా, ఇప్పుడు గతం గురించి మాట్లాడకండి. రాష్ట్ర ప్రభుత్వం ఏ స్థాయిలో ఉందో నరేంద్ర మోడీ గారికి తెలుసు, ప్రధానమంత్రి గారికి తెలుసు, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా తెలుసు.
బ్రదర్, అయ్యా ఫణీంద్ర, మధ్యలో చూస్తావు.
ప్రెసెంట్ గురించి మాట్లాడండి.
అరే వినన్నా, అరే ఎందుకు ఉలిక్కిపడతావు?
ఏ స్థాయిలో తీసుకొస్తారంటే తీసుకొస్తారు, ఎందుకు తీసుకురారు?
రైట్, మాట్లాడేవాళ్ళు ఫణీంద్ర గారు మాట్లాడేవాళ్ళు please.
ఫణీంద్ర గారు
కాదన్నా, గతం గురించి మాట్లాడతారు ఎందుకో?
Let him speak, let him speak.
ఇప్పుడు ఆయన చేస్తారు, చేయకపోతే అప్పుడు మాట్లాడదాం.
ఫణీంద్ర గారు కూల్ కూల్.
అరే ఎలా నమ్మాలి మిమ్మల్ని? ఎలా నమ్మాలి మిమ్మల్ని మేము?
గతంలో మిస్ అయిన మాట వాస్తవమే కదా ఫణీంద్ర గారు. గతంలో ప్రత్యేక హోదా విషయంలో, ప్రత్యేక ప్యాకేజ్ విషయంలో మిస్ అయిన మాట వాస్తవమే.
గతంలో గురించి వదిలేద్దామన్నా. గతంలో ఇప్పుడు జగన్కి ఒక ఛాన్స్ ఇచ్చారు, ఏం చేశారు?
ఆ పాయింట్ పాయింట్ అవుట్ చేస్తున్నారు.
జగన్కి ఒక అలా కాదన్నా అన్నగారు,
Let him talk
అన్నా ఫణీంద్ర, ఇదిగో మీ మోడీ గారు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లాగా రెండు పార్టీలతో కలిసిపోతా ఉన్నాడు.
100%
చంద్రబాబుతో పోతున్నాడు, జగన్ తో పోతున్నాడు.
అన్నా ఆయన మొత్తం అందరూ ఆయన కావాలన్నా, ఆయన తండ్రి లాంటి వాడు, దేశానికి తండ్రి లాంటి వారు ఆయన.
మిమ్మల్ని ఎవరు నమ్మాలా? ఎవరు నమ్మాలి మిమ్మల్ని మీరు?
ఇంట్లో ఇల్లాలు ప్రియులతో పర్యాలు కాదు, అది మీ మోడీ గారు కాదు, అది ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మీ రేవంత్ రెడ్డి చేస్తున్నారు.
ఫణీంద్ర గారు ఒక నిమిషం ఆగండి. ఫణీంద్ర గారు ఒక్క నిమిషం ఆగండి,
ఓ పక్కనే అలా కాదన్న, ఆయన మాట వెనక్కి తీసుకోవాలా?
ఒక్క నిమిషం ఆగండి అన్న, డిబేట్ కానీ
అరే ఎందుకన్నా అదే రెండు పడవల మీద కాలు పెడతారు
రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. మీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, మీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అందరి చేత. మోడీ గారు ఆయన తండ్రి లాంటి వారు దేశానికి, ఆయన అందరూ కావాలి ఆయనకి.
అదే మీరు అడ్డం మాట్లాడటం తప్ప, మీరు మీ పార్టీ బీజేపీ పార్టీ అడ్డం మాట్లాడటం తప్ప. అయ్యా మేము ఒకటి ఫణీంద్ర, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మీకు తెలంగాణ నుంచి మీరు మాట్లాడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇబ్బందులు పడ్డ వాళ్ళు మేము.
మీకు ఆంధ్రలో లేదు కదా, ఆంధ్రలో కాంగ్రెస్ లేదు కదా. ఎవరి పేరు ఒక మాట చెప్పండి, ఒక పేరు చెప్పండి. ఆంధ్రలో సరైన నాయకుడు కాంగ్రెస్, ఇంకా ఉన్నది తెలంగాణ ఒకటే కదా చెప్పాలి. మీరు ఆంధ్రలో ఒక నాయకుడి పేరు చెప్పండి.
మీరు 1951 వినండి బ్రదర్, మీరు 1951 నుంచి మీ బీజేపీ స్థాపించారు. మీరు 1995 దాకా మీరు అధికారంలో లేరు, 45 సంవత్సరాలు.
19 ఏం పీకారు కాంగ్రెస్?
మీరేదో మీకు మాట్లాడితే మీరు కాంగ్రెస్ మాట్లాడితే
దేశాన్ని ఏ స్థాయిలోకి తీసుకెళ్లారు? మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ స్థాయిలో తీసుకెళ్ళింది? దేశాన్ని ఏ విధంగా తీసుకెళ్ళింది? ఎక్కడికి తీసుకెళ్ళింది?
60 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించారు మేము.
టెర్రరిస్టులు, ఆర్థిక వ్యవస్థ, టెర్రరిస్టులు, మత సమరస్యులు,
అరే 60 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాం,
please please Phanindra గారు అండ్
ఉగ్రవాదుల దాడులు ఎక్కడ ఏ విధంగా
పరిపాలించాం.
ఫణీంద్ర గారు, బాజీ గారు, సైదా గారు ఇద్దరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకేసారి
తీసుకొచ్చారు? ఏ విధంగా తీసుకొచ్చారు? ఏ విధంగా తీసుకొచ్చారు? దేశాన్ని ఏ
ఒక్క
మాట్లాడొద్దు please.
విధంగా తీసుకొచ్చారు?
నిమిషం ఆగండి, ఆగండి,
ఈ రోజున 14 సంవత్సరాల
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు
ఒక్క నిమిషం ఆగండి.
దేశ ఆర్థిక పరిస్థితి ఎలాగుంది?
ఇప్పుడు డిబేట్ కానివ్వండి.
దేశం ఏ
ఇప్పుడు ఇవాళ
Speak one by one, speak one by one please.
స్థాయిలోకి వెళ్ళింది? ప్రపంచం మొత్తం కూడా భారతదేశాన్ని చూసి గర్వించదగ్గగా ఉంది.
Phanindra గారు, ఫణీంద్ర గారు అండ్ సైదా గారు,
ప్రపంచం మొత్తం గర్వించదగ్గగా ఉంది.
అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఏ పీకారు మీ కాంగ్రెస్?
ఆంధ్రప్రదేశ్
ఏ పీకారు?
ఈ రాష్ట్రాన్ని
70 సంవత్సరాల నుంచి దేశాన్ని అధోగతి పాలు చేశారు.
సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది, requesting you both, subject debate అవుతుంది, stick on to the subject please.
దేశాన్ని అధోగతి పాలు చేశారు. దేశాన్ని అధోగతి పాలు చేస్తారు కాంగ్రెస్ గవర్నమెంట్.
అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భక్తి పట్టించింది మీరు ఫణీంద్ర గారు.
ఏం చేశారు? తీసుకెళ్లి పరాయి దేశాలకు అమ్మారు. తీసుకెళ్లి మీ సొంత ప్రైమ్ మినిస్టర్ కి మీరు గౌరవం ఇవ్వలేదు. ఒక కుర్చీలో కూర్చోబెట్టారు మన్మోహన్ సింగ్ కి, కుర్చీలో కూర్చోబెట్టారు.
అతలాకుతలం చేసింది మీరు. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మీరు
పివి నరసింహారావు గారికి గౌరవం ఇవ్వలేదు. ఏం చేశారు?
Please please, subject debate అవుతుంది, సబ్జెక్ట్ మంది అది కాదు.
మరి ఏం మాట్లాడుతున్నారు మీరు?
మిమ్మల్ని ఎవడే మిమ్మల్ని నమ్మేది?
మీరేం మాట్లాడుతున్నారు?
ఏపీలో మున్ముందున్న సమస్యలు, మున్ముందున్న టార్గెట్స్ విషయం గురించి మనం చర్చిస్తున్నాం.
అది మాట్లాడండి,
సబ్జెక్ట్ అదిగా, సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది, please stick to the subject.
ఇది మాట్లాడండి. 1950-70ల గురించి
రైట్, ప్లీజ్ సైదా గారు మేక్ your point.
మాట్లాడకండి సైదానంద్ గారు,
గారు, నేను ఫణీంద్ర గారు ఇందాక ఊపదంపుడు ఉపన్యాసం చెప్పాడు, నేను అడ్డం
Saida గారు,
డైరెక్ట్ గా చెప్పండి, డైరెక్ట్ గా టాపిక్ చెప్పండి.
మాట్లాడలా.
మీరు అసలు మాట్లాడకండి, డైరెక్ట్ గా టాపిక్ చెప్పండి.
నేను మాట్లాడాల అడ్డం.
ఆయన అడుగుతున్నది ఏంటి? అన్న అడుగుతున్న క్వశ్చన్ ఏంటి?
నేను చెప్పింది వినమనండి, మీకు ఓపిక లేకపోతే ఎట్టాగ మీకు
మీరు చెప్తున్న ఆన్సర్ ఏంటి?
సార్ ఫణీంద్ర గారు,
మీకు సోదరా.
సరే.